Shaping tomorrow's leaders from 54 nations. Join Global Campus for a 360-degree education. Marwadi University, Rajkot, Gujarat.
Hello, welcome to iDream. నేను మీ సురేఖ. నేను ఎక్కడున్నానో తెలుసా? Any guess? Telugu రాష్ట్రాల్లో ఈ మధ్య బాగా వినిపిస్తున్నటువంటి మాట Marwadi University. నాకు అసలు చాలా సర్ప్రైజింగ్ అనిపించింది. 600 మంది స్టూడెంట్స్ వాళ్ళ పేరెంట్స్తో కలిసి మార్వాడి యూనివర్సిటీకి వచ్చారట ఇక్కడ అడ్మిషన్స్ కోసం. ఒక్క రోజులో 600 మంది ఒకటేసారి అడ్మిషన్ కోసం రావటం చరిత్రలో ఇప్పటి వరకు ఎప్పుడు జరగలేదు. ఇకపైన జరుగుతుందా అంటే ఏమో, జరగచ్చేమో. ఆ ఘనత మార్వాడి యూనివర్సిటీకే సొంతం. మరి మన తెలుగు వారందరికీ కూడా మార్వాడి యూనివర్సిటీలోని ఫెసిలిటీస్, ఇక్కడ ఆఫర్ చేస్తున్నటువంటి కోర్సెస్, హైలైట్స్ అన్నీ కూడా మన వారికి అర్థమయ్యేలా చెబుతున్నటువంటి మహేంద్ర నాయుడు గారు కూడా ఉన్నారు. వారితో పాటు వారితో స్పెషల్గా మాట్లాడి, ఇక్కడ ఫ్యాకల్టీతో కూడా మాట్లాడి, ఇక్కడ క్యాంపస్ని మొత్తం ఎక్స్ప్లోర్ చేసి మీకు బోల్డ్ అన్ని డీటెయిల్స్ నేను తెలియచేస్తాను. అండ్ ఇవాళ స్పెషల్ ఏంటో తెలుసా? ఈ మధ్య తెలుగు రాష్ట్రాల్లో బాగా హడావిడి కనిపిస్తోంది. తెలుగు స్టూడెంట్స్ అందరూ ఇంటర్ పాస్ అయ్యి ప్రొఫెషనల్ కోర్సెస్లో జాయిన్ అవ్వాలి అనుకునే వాళ్ళందరూ మార్వాడి యూనివర్సిటీని సెలెక్ట్
Marwadi University Rajkot Gujarat గురించే ఇప్పుడు అందరూ మాట్లాడుకుంటున్నారు. భారతదేశ చరిత్రలో సౌత్ నుంచి నార్త్ వైపు ఒకరోజు కాలేజ్ విజిట్ కోసం 600 మంది పిల్లలు, పేరెంట్స్ వెళ్ళడం అనేది చరిత్రలో నిలిచిపోయింది. స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్ ఏం చెప్తున్నారు, ఎందుకని ఒకే రోజు ఒక్కసారిగా అంతమంది వెళ్ళారు?
ఎందుకు అన్న థాట్ తోటే we together travel to Marwadi University. ఇక్కడ చూస్తే facilities, infrastructure, everything super duper. And ఇంకో విషయం తెలుసా, నార్మల్గా పేరెంట్స్ ఎవరైనా యూనివర్సిటీ చూడాలి అనుకుంటే వాళ్ళ ఓన్ ఖర్చుతో వస్తారు. అయితే మన Marwadi University మాత్రం పేరెంట్స్ని, స్టూడెంట్స్ని ఇద్దరిని కూడా వాళ్ళ ఖర్చు పెట్టి ఇక్కడికి తీసుకొచ్చి 3 రోజుల పాటు ఎక్స్ప్లోర్ చేయించారు. సో పేరెంట్స్ అందరూ ఇక్కడ మన ఆడిటోరియంలో ఉన్నారు. వాళ్ళతో మాట్లాడి వాళ్ళకి యూనివర్సిటీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ చూసిన తర్వాత, ఇక్కడ ఫెసిలిటీస్ చూసిన తర్వాత ఎలా అనిపిస్తుందో తెలుసుకుందాం. హలో సార్, నమస్కారం సార్.
సార్, గుంటూరు జిల్లా నుంచి మీరు ఇక్కడికి వచ్చారు.
ఇక్కడ అవునండి.
సార్, ఎలా అనిపించింది సార్ Marwadi University చూసిన తర్వాత?
యూనివర్సిటీ అయితే బ్రహ్మాండంగా ఉంది, ఎక్సలెంట్గా ఉంది. అసలు ముందు మనం వెళ్ళి చూస్తే కానీ ఇక్కడ అట్మాస్ఫియర్ ఎలా ఉంటుంది ఏందని కనుక్కుందాం అనే ఉద్దేశంతో ముందు మేము వచ్చాము, చూసాము, అంతా బాగుంది.
సార్, మీకు నచ్చిన క్వాలిటీస్ అంటే టపటపా ఒక మూడు చెప్పమంటే ఏవి చెప్తారు సార్?
మన తెలుగు పిల్లలు మన ఫుడ్ ఎలా ఉంటుందని మేము అక్కడ భయపడ్డాం. ఇక్కడికి వచ్చిన తర్వాత చూస్తే మనం తినే ఫుడ్ లాగానే ఉంది కాబట్టి అదొకటి పిల్లలు యాక్సెప్ట్ చేస్తారు.
సో మీ పిల్లల భవిష్యత్తు మార్వాడి యూనివర్సిటీలో మంచి మార్గానికి బాటలేస్తుందని కోరుకుంటున్నాను సార్.
మార్వాడి యూనివర్సిటీలో అడ్మిషన్స్ కోసం ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ప్రజలు డిస్ప్లే అవుతున్న ఫోన్ నంబర్స్కి కాల్ చేసి మీ దగ్గరలో ఉన్న బ్రాంచ్ ఆఫీస్లోనే అడ్మిషన్స్ పొందవచ్చు.
Marwadi University Rajkot Gujarat గురించే ఇప్పుడు అందరూ మాట్లాడుకుంటున్నారు. భారతదేశ చరిత్రలో సౌత్ నుంచి నార్త్ వైపు ఒకరోజు కాలేజ్ విజిట్ కోసం 600 మంది పిల్లలు, పేరెంట్స్ వెళ్ళడం అనేది చరిత్రలో నిలిచిపోయింది.
ఇవాళ మనతో పాటు ఉన్నారు మహేంద్ర నాయుడు గారు. తెలంగాణ అండ్ ఆంధ్ర నుంచి ఎవరైనా సరే మార్వాడి యూనివర్సిటీలో జాయిన్ అవ్వాలి అనుకున్నా, అడ్మిషన్ కోసం చూస్తున్నా కూడా మొదట గుర్తొచ్చే పర్సన్ మన మహేంద్ర నాయుడు గారే. మరి వారు కూడా ఇవాళ ఉన్నారు. 600 మంది పేరెంట్స్ ఆంధ్ర అండ్ తెలంగాణ నుంచి ఇక్కడికి రావటానికి శ్రీకారం చుట్టిన మహా వ్యక్తి అని కూడా చెప్పొచ్చు. మరి వారితో కూడా మాట్లాడదాం. Sir, please sir.
Hello ma'am, welcome to Marwadi University.
Sir, thank you sir. అసలు ఇదంతా I fest లాగుంది సార్. ఇంతమంది తెలుగువారు, మామూలుగా పిల్లలతో పాటు పేరెంట్స్ కూడా ప్రతి ఒక్కరి ఫేస్లో ఒక ఆనందం కనిపిస్తోందండి. అండ్ అసలు క్యాంపస్ అయితే ఇంకా నెక్స్ట్ లెవెల్ సార్, చాలా బాగుంది. సో మీరు కూడా ఒక్కసారి మా వాళ్ళ కోసం, ఎందుకంటే ఇవాళ ఇక్కడికి రాలేని వాళ్ళు కూడా ఉన్నారు సార్, మిస్ అవుట్ అయిన వాళ్ళందరూ కూడా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎవరైతే చూస్తూ ఉన్నారో ఆ పిల్లలకి, ఆ పేరెంట్స్కి కూడా మీ నుంచి ఒక ఇన్ఫర్మేషన్ కావాలి సార్.
తప్పకుండా మ్యామ్. మనం చూస్తే ఈ రోజున దాదాపుగా ఒక 600 పైగా పిల్లలు, పేరెంట్స్ క్యాంపస్ విజిట్ చేస్తున్నారు. ఇండియన్ హిస్టరీలో సౌత్ ఇండియా నుంచి నార్త్ ఇండియాకి ఒక రోజులో ఇంతమంది విజిట్ చేయటం అనేది హిస్టరీ అనమాట. It never happened in Indian history in North India education సెక్టర్లో.
Seriously
It's a history అనమాట.
true sir, true. అసలు ఈ చప్పట్లు చెప్పేస్తున్నాయి సార్.
అదేవిధంగా ఈ మన ఎవరైతే అడ్మిషన్ తీసుకోవాలనుకుంటున్నారో వారి కంఫర్ట్ కోసం ఆంధ్ర అండ్ తెలంగాణలో ఒక 14 లొకేషన్స్లో మేము ఆఫీసెస్ ఓపెన్ చేయడం జరిగింది. ఎవరైతే Marwadi University admissions related information కావాలనుకుంటారో కింద మీకు ఆ నెంబర్ డిస్ప్లే చేయడం జరుగుతుంది. ఆ నెంబర్స్ కనుక మీరు కాల్ చేసినట్టుగైతే మీరు పర్సనల్గా వెళ్ళి కలవచ్చు. అడ్మిషన్ రిలేటెడ్ ప్రొసీజర్ ఏదైతే ఉంటుందో అక్కడ నుంచే మీరు కంప్లీట్ చేసుకోవచ్చు, ఇక్కడ వరకు రావాల్సిన అవసరం లేదు. ఇంతమంది పేరెంట్స్ని ఇక్కడ పిలిపించడానికి మెయిన్గా కారణం ఏంటి అంటే మేము అడ్వర్టైజ్ చేసే కన్నా పేరెంట్స్ని ఇక్కడ తీసుకొచ్చి చూపించి వాళ్ళకి నచ్చితే ఆ మౌత్ పబ్లిసిటీ ద్వారానే నెక్స్ట్ పిల్లలకి చేరాలి అనే మెయిన్ కాన్సెప్ట్తో వాళ్ళు తీసుకురావడం జరిగింది. సో దానికి కోఆపరేట్ చేసిన పిల్లలకి కానీ లేకపోతే పేరెంట్స్కి కానీ definitely we are very much thankful from Marwadi University.
మహేంద్ర నాయుడు గారితో మాట్లాడాలనుకునేవారు సంప్రదించాల్సిన మొబైల్ నెంబర్ 9059052373.
హలో సార్, నమస్కారం.
నమస్తే మేడం.
ఎలా ఉన్నారు సార్?
Happy madam.
Sir, Suryapet నుంచి ముగ్గురు వచ్చారు సార్, మీరు, మీ ఆవిడ, మీ బాబు.
అవును మేడం. అవును మేడం.
వచ్చిన తర్వాత క్యాంపస్ చూసిన తర్వాత ఎలా అనిపించింది సార్?
క్యాంపస్ మాత్రం బాగుంది madam.
Okay.
First special thanks చెప్పాలి నాయుడు గారికి.
ఓ,
ఆ సార్ వల్ల మేము ఇంత దూరం రావచ్చు. సార్కు స్పెషల్ thanks sir.
ఆయన నిజంగా సార్ ఎట్లా అనుకుంటున్నారు అంటే, ఏ యూనివర్సిటీలో అయినా సరే తెలుగు వాళ్ళని ఇంత పర్టికులర్గా తీసుకురావటం అనేది చాలా తక్కువ సార్.
అవును సార్,
కానీ ఈయన మాత్రం సంకల్పించారు, ఇలాంటి మార్వాడి యూనివర్సిటీలో మన తెలుగు వాళ్ళు ఎక్కువగా ఉండాలి, ఫీ స్ట్రక్చర్ కూడా తక్కువ, ఫెసిలిటీస్ ఎక్కువ ఉన్నాయి, ఈ ఆపర్చునిటీ మన తెలుగు వాళ్ళకి ఖచ్చితంగా అందించాలి అని చెప్పి సంకల్పంతో ఇంత మంచి ప్రోగ్రామ్ చేశారు సార్.
ఉండాలి. అవును అవును సార్. మేము ఎన్నో ఎన్నో కాలేజ్ ఎంక్వైరీ చేస్తున్నాం మేడం. చీకట్లో చిరుదీపం లెక్క సార్ మాకు అవపడ్డాడు. Thank you sir, special thanks sir. మరి మరి
మరి మీకు నమ్మకం ఎక్కడ కలిగిందంటారు?
సారు మాటల్ని మాకు ఆ నమ్మకం అనిపించింది మేడం.
ఓకే.
సార్ ఫస్ట్ అసలుకి మాకు అసలు Marwadi University అంటే ఏందో తెలియదు, ఏదో తెలియదు. ఆ సారు మాకు ఆ రక్తంలో అది మాకు నింపిండు బాగా.
ఓకే.
ఇక్కడికి వచ్చిన తర్వాత అప్పటికి ఆ సార్ చెప్పిన దాంట్లో కూడా ఒక 50-50 ఛాన్స్ ఉంటుందో ఏమో కొంచెం అనుమానం ఉండే. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత సార్ చెప్పిన దాంట్లో 100కు 200% బాగుంది అనేది ఇంకా బాగా పెరిగిపోయింది. మాకు స్పెషల్గా బాగా నచ్చింది ఏంటంటే లైబ్రరీ నచ్చింది మేడం.
ఓకే,
లైబ్రరీ కూడా వరల్డ్ రికార్డులో ఉన్నదనే విషయం తెలిసిపోయింది.
అవును సార్.
అసలుకి ఇందులో ఒక మిస్టేక్ ఉందని చెప్పడానికి ఇది అవకాశం లేకుండా అయిపోయింది.
ఓకే. ఫాదర్ ఎలా ఆలోచిస్తారంటే తన ఫ్యూచర్ బాగుంటే చాలు అనుకుంటారు. మదర్కి వచ్చేసరికి కొంచెం సెంటిమెంట్ అనేది ఉంటుంది, నా బిడ్డ నా ఎదురుగానే ఉండాలి, నా చేత్తో వండి పెట్టాలి అని చెప్పి. మీకు ఎలా అనిపించిందమ్మా? That's okay, that's okay. అసలు ఈ ఆడిటోరియంలో ఇవాళ ఏ మదర్ని కదిపినా కూడా మనసు నిండా వాళ్ళు ఆ పెయిన్ ఫేస్ చేస్తున్నారు. నార్మల్గా మనం ఏంటి అంటే అమ్మాయిల అప్పగింతల్లో ఈ పెయిన్ చూస్తూ ఉంటాం, కానీ అబ్బాయిల కెరియర్ కోసం కూడా పెయిన్ తీసుకునే పేరెంట్స్ ఉన్నారు అని చెప్పి ఇక్కడ పేరెంట్స్తో మాట్లాడుతున్నప్పుడు తెలుస్తుంది. Sir, in front of you మనసు నిండా నింపుకున్న బాధ, సంతోషం, ఆనంద బాష్పాలని చెప్పొచ్చు సార్ ఒక రకంగా. సో వీళ్ళ ఫ్యూచర్ అంతా మీ చేతుల్లో పెడుతున్నారు సార్. ఒక అమ్మాయిని ఎలాగైతే అప్పగింతల్లో చేతుల్లో పెడతారో అత్తగారి చేతుల్లో, అలా పెడుతున్నారు సార్ ఇక్కడ కూడా. సో ఈ వాళ్ళ అకాడమీ కంప్లీట్ అయ్యే వరకు వాళ్ళ responsibility is yours sir.
Marwadi యూనివర్సిటీలో అడ్మిషన్స్ కోసం ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ప్రజలు డిస్ప్లే అవుతున్న ఫోన్ నంబర్స్కి కాల్ చేసి మీ దగ్గరలో ఉన్న బ్రాంచ్ ఆఫీస్లోనే అడ్మిషన్స్ పొందవచ్చు.
వీళ్ళు మాట్లాడిన తరువాత అసలు అష్యూరెన్స్ ఆన్ రికార్డ్ మహేంద్ర నాయుడు గారితో మాట్లాడదాం సార్.
జనరల్గా ఎలా ఉంటుందంటే, మీకు జనరల్గా ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ అనేవి ప్రాఫిట్ బేస్గా ఉండకూడదు అనేది మన కాన్స్టిట్యూషన్ చెప్తుంది.
పైకి వెళ్ళి.
కానీ 100లో 99% ఆ సబ్జెక్ట్నే పక్కన పెట్టేసి చదువు కొనే రోజులు అయిపోయాయి. ఆ ప్లేస్లో ప్రాఫిట్ మోటో కాకుండా సర్వీస్ మోటోతో వచ్చిన ఇన్స్టిట్యూషన్ Marwadi University. So ఇక్కడ పిల్లలకి మంచి జరగాలి, చెయ్యాలి అనే కాన్సెప్ట్తోనే ఇక్కడ ప్రతి ఒక్కటి ఉంటుంది. So definitely I assure. At the same time నా తరపు నుంచి కూడా ఆ ఇనిషియేటివ్ ఉంటుంది. మన పిల్లలు బెటర్ పొజిషన్కి వెళ్ళటానికి కెరియర్లో I play my role అండి.
మహేంద్ర నాయుడు గారితో మాట్లాడాలనుకునేవారు సంప్రదించాల్సిన మొబైల్ నెంబర్ 9059052373.
అలానే ఇప్పుడు మనతో పాటు ఇంకొక పేరెంట్ ఉన్నారు, వాళ్ళ అమ్మాయిని తీసుకొచ్చారు. సో ఆవిడతో కూడా మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే మేడం. మా బావగారు మాకు చెప్పారు, అలానా చోట మనకి Marwadi University ఉంది గుజరాత్లో, వేస్తే చాలా నంబర్ 1 స్టూడెంట్ అవుతుంది మన పాప, వేయండి అనేసి. తనంతా తను ఓన్గా పెదనాన్న నేను అక్కడ వెళ్ళి చదువుకుంటా, నేను వెళ్తా, తనే డిసైడ్ అయ్యింది మెయిన్గా.
ఓకే, తనే డిసైడ్ అయి చెప్పింది. ఓకే, మిడిల్ క్లాస్ పేరెంట్స్ ఏంటి అంటే ఫస్ట్ ఆలోచించేది ఫీ స్ట్రక్చర్ గురించి ఆలోచిస్తారు.
చెప్తాను మేడం. ఇప్పుడు బయట మాకు బీటెక్ చదివించాలి అంటే ప్రతి ఒక్కరు మాకు బెదిరించే వాళ్ళే మేడం, ఎవ్వరు కూడా పాజిటివ్ ఎనర్జీ చెప్పేవాళ్ళు లేరు.
ఎందుకమ్మా?
అవును మేడం, బీటెక్ అంటే 5 lakh అవుతుంది, 10 lakh అవుతుంది అని చెప్పేవాళ్ళే మేడం. అంతేగాని మీరు పలానా చోట వెళ్ళండి, మనకు డిస్కౌంట్ ఇస్తారు, ఇట్లా వస్తుంది, ఇట్లా వెళ్తారు అని ఎవ్వరు చెప్పేవాళ్ళు లేరు. అటువంటి ఇదిలో మేము ఒక అయోమయంలో ఉన్నాం మేడం. అయోమయంలో ఉన్నప్పుడు మాకు వచ్చినటువంటి సదవకాశం ఏది అంటే Marwadi University. దాన్ని మేము సద్వినియోగం చేసుకుంటున్నాం మేడం. ఇక్కడ ఉన్న ప్రతి స్టూడెంట్ అవకాశం తీసుకోవాలి, ప్లస్ సార్ చెప్పినట్టుగా ప్రతిదీ ఆచరణలో పెట్టాలి.
నిజంగా అసలు మేడం మాట్లాడుతుంటే నాకు ఒకటే అనిపించింది, ఎంత పెయిన్ ఫీల్ అవుతున్నారండి పేరెంట్స్. ప్రతి స్టూడెంట్ కూడా నిజంగా ఇది గుర్తు పెట్టుకోవాలి. అడ్మిషన్ చేసేసారు కదా, మనకి నచ్చిన యూనివర్సిటీలో మనకి సీట్ దొరికింది కదా, కాదు, వాళ్ళు పే చేస్తున్న ఫీ ఎంత కష్టంతో పే చేస్తున్నారు అన్న ప్రతి విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. ఆ పెయిన్ తెలిసిన రోజే మీరు వాళ్ళని సంతోషంగా ఉంచగలరు.
ఇక్కడ ఉన్నటువంటి ప్రతి మెంటర్ మాకు ఇక్కడ చూసుకున్నటువంటి ప్రతి సదుపాయాలు వాళ్ళు చాలా బాగా చేశారు మేడం. వాళ్ళకు కూడా ఇంకోసారి చాలా thank you madam. ప్రతి ఒక్కరిని మీరు మంచిగా చూసుకున్నారు.
సో చూశారు కదండి, ఇటు పేరెంట్స్ అటు స్టూడెంట్స్ ఇద్దరు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. అండ్ అడ్మిషన్స్ ఇంకా ఓపెన్ ఉన్నాయి. ఆల్రెడీ 1200 అడ్మిషన్స్ మన ఆంధ్ర తెలంగాణ నుంచి అయిపోయాయి. సో ఇంకా ఎవరైనా కనుక అడ్మిషన్స్ కోసం చూస్తున్నట్లయితే కింద నెంబర్స్ డిస్ప్లే చేస్తున్నా ఈ నెంబర్స్కి కాల్ చేసి మీరు ఫర్దర్ డీటెయిల్స్ తెలుసుకోవచ్చు.
Marwadi యూనివర్సిటీలో అడ్మిషన్స్ కోసం ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ప్రజలు డిస్ప్లే అవుతున్న ఫోన్ నంబర్స్కి కాల్ చేసి మీ దగ్గరలో ఉన్న బ్రాంచ్ ఆఫీస్లోనే అడ్మిషన్స్ పొందవచ్చు.
హలో అండి, మీ పేరు?
Hello, my name is Vikesh.
ఎలా అనిపించింది క్యాంపస్ చూసిన తర్వాత?
First of all, my sincere thanks to Naidu sir, because యాక్చువల్గా నేను ఏమనుకున్నానంటే 2 lakhs fee కదా, విత్ హాస్టల్ అంత బాగుండదేమో, అక్కడ మామూలు పేమెంట్ సీటే సిఎస్సి గ్రూప్ 2 lakhs తీసుకుంటున్నారు. కానీ ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ చూసిన తర్వాత మైండ్ బ్లోయింగ్.
Super.
The structure is being like PVP మాల్స్లో మన క్యాంటీన్స్ ఉంటాయి చూడ, అలా అవైలబిలిటీ చేశారనమాట. Laptops are available here, so many labs, main hall, auditorium, cricket, football, so many facilities are there నా.
అందరూ కూడా మేం మాట్లాడతాం మేం మాట్లాడతాం అంటూ ఉన్నారు. సో ఇప్పుడు ఏం చేద్దాం అంటే షార్ట్ అండ్ స్వీట్ గా వాళ్ళ ఒపీనియన్ తెలుసుకుందాం. ఎలా అనిపించింది క్యాంపస్ చూసిన తర్వాత?
కాలేజ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయితే ఎక్సలెంట్ ఉంది. అసలు ఇంత బాగుంటుందని ఎక్స్పెక్ట్ చేయలే. చాలా సాటిస్ఫాక్షన్.
నేను కాలేజ్ గురించి ఏదైతే విన్నానో ఇక్కడ చూసింది కూడా అంత నిజమే. చాలా నచ్చింది college.
Marwadi is good, but I believe four. One is Mahendra sir.
Okay.
One Marwadi, Rekha madam, Harsha sir.
The college was very amazing. I didn't expect. I'm so lucky to have this type of faculty. I hope I have a bright future.
ఎంటెక్కి వేరే వేరే అబ్రాడ్ అలా పంపిస్తున్నారు కదా, బీటెక్కి గుజరాత్ వస్తే అది ఇండియానే కదా, ఇండియాలో అది.
సో ఎంటెక్ కి ఎక్కడో వెళ్ళటం కంటే, బీటెక్ కి ఎక్కడికో వెళ్ళటం కంటే మన ఇండియాలో ఉన్న మార్వాడి యూనివర్సిటీని సెలెక్ట్ చేసుకోమని చెప్తున్నారు. Thanks for your suggestion.
Best university ma'am.
Main నచ్చింది ఏంటంటే ఎక్స్చేంజ్ ప్రోగ్రామ్ అనేది. సెకండ్ ఇయర్ తర్వాత మన అబ్రాడ్ వెళ్ళే chance. I have a great opportunity to go abroad. My goal is to go abroad and you do MS.
నాకు ఇలా ఫెసిలిటీ చాలా బాగా నచ్చాయి. కానీ మన దగ్గర ఉన్న ఫీ స్ట్రక్చర్ ఇక్కడ చాలా డిఫరెంట్ ఉంది. ఇక్కడ చాలా తక్కువ ఉంది, క్వాలిటీ ఎడ్యుకేషన్ ఉంది, చాలా బాగా నచ్చచ్చు.
సో క్వాలిటీ కావాలి, ఫీ తక్కువ కావాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగుండాలి అంటే Marwadi University సెలెక్ట్ చేసుకోవచ్చు.
ల్యాబ్స్ చాలా ఉన్నాయి.
ఓకే.
ఇక్కడికి వచ్చినాక చాలా బాగుంది Marwadi University. ఫుల్ సెక్యూరిటీ ఉంది. స్టడీ విషయంలో అయితే గుడ్.
మహేందర్ సార్, ప్రత్యేకంగా మీకు ధన్యవాదాలు చెప్పాలి. తెలుగు వారి మీద ఇంత ప్రత్యేకంగా చొరవ చూసుకుంటున్నట్టే is the great sir. మేము సిద్దిపేట నుంచి వచ్చాం కానీ మీ మీద ఉన్న అభిమానం ఒకటి, మీరు తీసుకుంటున్న చొరవ is the great sir. మాకు మా పిల్లల్ని మీ దగ్గర వదిలిపెడుతుంటే మాకు చాలా సంతోషం ఉంది సార్. కొద్దిగా బాధ ఉన్నా కానీ మీరు మాకంటే ఎక్కువ చూసుకుంటారని ఆశతోటి మేము ఉన్నాం సార్.
మార్వాడి యూనివర్సిటీలో అడ్మిషన్స్ కోసం ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ప్రజలు డిస్ప్లే అవుతున్న ఫోన్ నంబర్స్కి కాల్ చేసి మీ దగ్గరలో ఉన్న బ్రాంచ్ ఆఫీస్లోనే అడ్మిషన్స్ పొందవచ్చు.
యాదాద్రి, నా పేరు నరసింహ. నేను కూలి పని చేసుకుంటా. నా పిల్లలు కూడా కూలి పని చేసి బాగా ఇబ్బంది పడతారని ఈ సారు కానీ ఇది చూసేవారు నాకు ఇక్కడ మంచి సంతోషం అనిపించింది. ఏది అమ్మాయినా సరే నేను ఆ పిల్లలు చదివించుకొని ఒక మంచి పొజిషన్ రావాలని కోరుకుంటున్నాను సార్.
మీలాంటి ఆలోచన ఉండాలి సార్, మీలాంటి ఆలోచన ఉండాలి.
నాకు ఇక్కడ చాలా నచ్చింది ఏంటంటే ఐఓఎస్ సిస్టమ్స్ ఉన్నాయి ఇక్కడ, and super speciality computers and well trained professors, PhD, PCR sir. Thank you.
First of all, my decision is correct that I am spending my parents' hard and money.
Hard and money here.
Yep. So I am very thankful to the university.
Mahendra Naidu గారితో మాట్లాడాలనుకునేవారు సంప్రదించాల్సిన మొబైల్ నెంబర్ 9059052373.
నమస్తే సార్, మేడం గారికి మీకు హృదయపూర్వక ధన్యవాదాలు. ముఖ్యంగా గుజరాత్లో జాయిన్ చేయడానికి నేను ఎంతో ఉత్సాహపడ్డాను. ఎందుచేతంటే దేశం గర్వపడ్డ, ప్రపంచం గర్వపడ్డటువంటి మోదీ గారు, పటేల్ గారు, శ్రీకృష్ణ పరమాత్ముడు పుట్టి పెరిగినటువంటి ఈ స్టేట్లో మా పాపను జాయిన్ చేయడానికి నేను చాలా కుతూహలంగా ఉన్నాను. మా పాపను ఎంతో ఉత్సాహంతో ఇక్కడ పరిస్థితులు ఎలా ఉన్నా జాయిన్ చేయడానికి ముందు ఇక్కడ మందు, మద్యం డ్రగ్స్ లేవని ఆ ఒక్క కారణం చేతే ముందు ఈ ఇక్కడికి రావటం జరిగింది. ఇక్కడ ప్రయోజకురాలను చేసి తీసుకువెళ్ళాలని నా కోరిక.
సార్, ప్లీజ్ సార్, ఇంకొకసారి మీరు మాట్లాడాలి సార్. ఎందుకంటే అసలు పేరెంట్స్ మాట్లాడుతున్నారు, కూలీ నాలి చేసుకొని కూడా నా పిల్లలకి వాళ్ళ ఫ్యూచర్ బాగుండాలని చెప్పి ఈ యూనివర్సిటీని సెలెక్ట్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు. రైతు బిడ్డలు చాలా మంది ఉన్నారు. పిల్లలకి, ఆడపిల్లలకి ఎక్స్క్లూజివ్గా సెక్యూరిటీ కోసం అని చెప్పి ఇక్కడ తీసుకొచ్చి జాయిన్ చేస్తున్నారు సార్. సో దాన్ని అడ్రస్ చేస్తూ ఇంకొకసారి మాట్లాడతారా సార్?
ఇందాక సార్ నేను కూలీ చేసుకుంటానే కానీ మా పిల్లలు చదివించాలనుకుంటున్నారు. నేను తల్లిదండ్రులకు చెప్పేది ఏంటంటే, మనకి జనరల్గా లైఫ్లో పైకి వచ్చేవాళ్ళు రెండు రకాలు ఉంటారు. డబ్బులు ఉన్నాయనుకోండి, అది మనీ ఎర్న్స్ మనీ అనే కాన్సెప్ట్లో వాళ్ళు ముందుకు వెళ్తుంటారు. రెండోది, ఒక middle class, lower middle class, upper middle class ఇటువంటి పిల్లలు వాళ్ళ తలరాతను మార్చుకోవాలనుకుంటే అది ఓన్లీ ఎడ్యుకేషన్తో మాత్రమే సాధ్యమండి.
Marwadi యూనివర్సిటీలో అడ్మిషన్స్ కోసం ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ప్రజలు డిస్ప్లే అవుతున్న ఫోన్ నంబర్స్కి కాల్ చేసి మీ దగ్గరలో ఉన్న బ్రాంచ్ ఆఫీస్లోనే అడ్మిషన్స్ పొందవచ్చు.